తాడేపల్లిలో ప్రభుత్వ భూమిలో కడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని అండర్ కన్స్ట్రక్షన్లో ఉండగా ఇవాళ వేకుజామున కూల్చేసిన విషయం తెలుసు మనకి. అయితే ఎందుకు కూల్చేశారు, ఏమిటి అనే దాని మీద చర్చోపచర్చలు జరుగుతున్నాయి. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యాడు ట్విట్టర్లో. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను స్థాయికి తీసుకెళ్లారు అన్నాడు. ఏమిటో దానికి అర్థం? ఒక నియంతల తాడేపల్లిలో దాదాపు పూర్తి కావచ్చిన వైఎస్ఆర్సీ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారు. రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయి అని ఈ విధంగా రాసుకుంటూ వచ్చాడు. సో ఇది దమనకాండ, ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అనేది ఇక్కడ పాయింట్. ఆల్రెడీ కొంతమంది ఏమైనా మాట్లాడారంటే, గతంలో ప్రజావేదికను ఎట్లా కూల్చాడో జగన్మోహన్ రెడ్డి, ఇప్పటి కూటమి ప్రభుత్వం అదేవిధంగా తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని కూడా కూల్చింది అని రెండింటినీ ఒకే ఘాటన కట్టేయడానికి కూడా ప్రయత్నించారు. సో ఇందులో నిజానిజాలేంటి, ఎందుకు కూల్చేశారు అనే దాని మీద ఇప్పుడు అధికారిక సమాచారం వచ్చింది. ఏమిటి వాస్తవాలు? వాస్తవాలు ఏమిటంటే, తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం కడుతున్నటువంటి భూమి ప్రభుత్వానిది. ప్రభుత్వం నుంచి మేము లీజుకు తీసుకున్నామని చెప్తున్నారు వీళ్ళు. ఆ మేరకు వాళ్ళు అధికారంలో ఉండగా జీవో ఇచ్చుకున్నామని చెప్పారు. 2 ఎకరాల భూమి. అయితే ఆ జీవో చెల్లదు, ఎందుకంటే దానికి అనుమతి ఇవ్వవలసింది ఇరిగేషన్ డిపార్ట్మెంటు, వారి కింద ఉంది ఆ భూమి. ఆ డిపార్ట్మెంట్ వారు అనుమతి ఇవ్వడానికి నిరాకరించారు. దానికి మళ్ళీ చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టు ఇటువంటి భూమిని ఇవ్వడానికి వీల్లేదు పార్టీ కార్యాలయాల కోసం అని చెప్పింది. ఆ కారణం చేత మేము ఇవ్వము అని వాళ్ళు చెప్పారు. అందువల్ల అక్కడ కడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ కట్టడం అక్రమ కట్టడం, అది ప్రభుత్వ భూమి, దాన్ని ఎంక్రోచ్ చేసి అక్రమంగా కడుతున్నారు అనే పాయింట్. దాని వివరాలు ఏమిటంటే, 5/1/2023న అప్పుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీకి. ఆయన దరఖాస్తు చేశాడు. ఏంటి, అక్కడ బోట్ యార్డ్ స్థలం అది, ఆ బోట్ యార్డ్ స్థలాన్ని వైసీపీ ఆఫీసు కేటాయించండి అని. దాని మీద తెనాలి సబ్ కలెక్టర్ 1/2/2023న ప్రపోజల్ పంపిస్తూ, సిఆర్డిఏ వాళ్ళు 5.35 ఎకరాలు సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం అని చెప్పి మార్కింగ్ చేశారు ఇక్కడ. సో ఈ భూమిని కేటాయించాలంటే ఇరిగేషన్ శాఖ అనుమతి కూడా కావాలి అని చెప్పి రాశారట దాని మీద. అయితే ఇరిగేషన్ శాఖ అనుమతులు తీసుకోకుండానే ఈ ప్రపోజల్ క్యాబినెట్లో పెట్టి అనుమతి తీసుకున్నారు. అందులో స్పష్టంగా ఇరిగేషన్ శాఖ అనుమతి తీసుకున్న తర్వాతనే పెట్టాలి అని ఉంది. 16/2/2023న జీవో నెంబర్ 52 విడుదల చేశారు. అందులో కూడా స్పష్టంగా ఇరిగేషన్ శాఖ అనుమతి తీసుకోవాలి అని స్పష్టంగా రాశారు. అప్పటికే ఏమైందంటే, ఇరిగేషన్ శాఖ వారు అనుమతి కోసం వాళ్ళని అడిగితే, వాళ్ళకి అప్లై చేస్తే ఆ శాఖ చీఫ్ ఇంజనీర్ సి నారాయణ రెడ్డి గారు ఆయన పేరు. ఆయన ఏం చెప్పారంటే, ఈ బోట్ యార్డ్ స్థలాన్ని పార్టీ ఆఫీసులకు ఇవ్వడం సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులకు విరుద్ధం. ఆల్రెడీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో సచివాలయం కోసం ఇటువంటి స్థలాన్ని ఇచ్చిన కేసు ఒకటి నడుస్తోంది, అది విచారణలో ఉంది, అందువల్ల దానిని ఇవ్వడం కుదరదు అని చెప్పారు. అంత సుస్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ఇరిగేషన్ శాఖ అనుమతి తీసుకోకుండానే క్యాబినెట్లో పెట్టి మోసపూరితంగా దాన్ని ఆమోదించారు. అయితే అప్పట్లో మరి ప్రభుత్వం వారిదే కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి, వైఎస్ఆర్సీపీ పార్టీ అయింది కాబట్టి న్యాచురల్గా ఏమైంది, జీవోను అనుసరించి ఇరిగేషన్ శాఖ అనుమతులను తీసుకోవాలి సీసీఎల్ఏ కానీ కలెక్టర్ కానీ. అయితే వాళ్ళిద్దరూ ఏం చేశారు, ఆ విషయాన్ని పట్టించుకోకుండా తెలియనట్టుగా తహసీల్దార్కి ఎండార్స్మెంట్ ఇచ్చి చేతులు దులుపుకున్నారట. సో ఈ తహసీల్దార్ గారు 31/3/2023న ఆ స్థలాన్ని ఇరిగేషన్ శాఖ అనుమతి లేకుండానే వైసీపీ పార్టీకి అప్పగించేశారు. అంతేకాదండి, అదొక పాయింట్. రెండవది ఏంటంటే, ఒకటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ యొక్క అనుమతి లేకుండానే ఆ జీవో ఇవ్వడం చెల్లదు. ఆ జీవో వాళ్ళే తెచ్చుకొని భూమిని స్వాధీనంలోకి తీసుకున్నారు. రెండవది, ఆ భూమిలో ఏదైనా కట్టడం నిర్మించాలి అంటే దానికి ప్రాపర్ అనుమతులు కావాలి, అప్రూవల్స్ కావాలి, అవేమీ తీసుకోవాలా. భవన నిర్మాణానికి మరి సిఆర్డిఏ నుంచి ఏ విధమైన అనుమతులు లేకుండానే మొదలుపెట్టారు. బహుశా ఏమై ఉంటుంది, ప్రభుత్వం మనదే, మనల్ని అడిగేవాడు ఎవడు అనుకుని ఉంటారు 2023లో కదా. ఆ తర్వాత కూడా వచ్చేది మన ప్రభుత్వమే కదా, కాబట్టి మనకు సమస్యలే ఉంటాయి అని చెప్పి అనుకోని ఉంటారు. అయితే దీని మీద పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చినాయట, సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తులు కూడా వచ్చినాయట. సో దాంతో కొంత భయపడి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు 25/2024 అంటే మొన్న మే నెల 20వ తేదీన వైసీపీ పార్టీ వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చారట. ఇరిగేషన్ శాఖ అనుమతులు లేకుండా మీరు ఈ భూమిని ఎట్లా తీసుకున్నారు స్వాధీనంలోకి అని. వైసీపీ వాళ్ళు సమాధానం ఇవ్వకపోతే జూన్ 1వ తేదీన, గుర్తుంచుకోండి ఇవన్నీ కూడా మొన్న ఎన్నికల ఫలితాలు రాకముందే, జూన్ 1వ తేదీన మరొకసారి నోటీసులు జారీ చేశారు. అప్పుడు కూడా వైసీపీ సమాధానం ఇవ్వాల. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్న 14వ తేదీన తాడేపల్లి మున్సిపల్ కమిషనరు కూల్చివేత ఉత్తర్వులు ఇచ్చాడు. రామ్కీ ఇన్ఫ్రా సంస్థ వాళ్ళు ఈ బిల్డింగ్ని కడుతున్నారట. రామ్కీ అంటే వాళ్ళు పెద్ద బిల్డర్సే, వారు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితులైనటువంటి పారిశ్రామికవేత్తలు. వాళ్ళకి ఇచ్చారట ఈ పార్టీ ఆఫీస్ కట్టమని. సో 10/6/2024న ఈ బిల్డింగ్ కడుతున్నటువంటి రామ్కీ వాళ్ళకు కూడా అధికారులు నోటీస్ ఇచ్చారు. అపార్ట్ ఫ్రమ్ వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, రామ్కీ కడుతున్నటువంటి బిల్డర్స్ రామ్కీ వాళ్ళకు కూడా ఇచ్చారు. అయినా కూడా మొన్న 20వ తేదీ వరకు ఎటువంటి సమాధానం రాలేదు. సమాధానం ఇవ్వకుండా ఏం చేశారంటే వైసీపీ వాళ్ళు 21వ తేదీన అంటే నిన్న హైకోర్టులో అర్జెంటుగా వాళ్ళు పిటిషన్ వేశారు. పిటిషన్ వేస్తే హైకోర్టు ఏం చెప్పింది? దీని మీద చర్య తీసుకోవడానికి ఏమీ లేదు, మేము నిబంధనల ప్రకారం అధికారులు చర్యలు తీసుకోవాలి ఏం తీసుకున్నా కూడా అని మాత్రమే అన్నారు. కానీ దీన్ని వక్రీకరించి ఇక్కడ ఏమన్నాడండి మన జగన్మోహన్ రెడ్డి గారు, కోర్టు ధిక్కరణకు పాల్పడి అట, కోర్టు ఆదేశాలను ధిక్కరించి అట. అది కరెక్ట్ కాదు. కోర్టు ఆదేశాలను ఏమాత్రమో ధిక్కరించలేదు. ఎందుకంటే కోర్టు ఏం చెప్పిందంటే నిబంధనలకు అనుగుణంగా ఏ చర్యలైనా తీసుకోండి అని చెప్పింది. సో వీళ్ళు నిబంధనల ప్రకారమే దానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారి అనుమతి లేకుండా అక్కడ నిర్మాణం జరగడానికి వీల్లేదు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు నిర్మాణానికి అంటే అసలు ఆ ల్యాండ్ని ఇవ్వడానికి నిరాకరించారు. సో ఆ నేపథ్యంలో ఇది అక్రమం కాబట్టి సిఆర్డిఏ చట్టం సెక్షన్ 115 ప్రకారం అక్రమ నిర్మాణాలను కూల్చివేసే హక్కు సిఆర్డిఏ అధికారులకు ఉన్నది. కాబట్టి దాని ప్రకారం దీన్ని కూల్చివేశారు ఈ భవనాన్ని. అది పాయింట్ ఇక్కడ. అంతేకాదు, సెక్షన్ 114 ప్రకారం ఈ అక్రమ నిర్మాణాలను కొనసాగించిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకొని 3 ఏళ్లు జైలు శిక్ష విధించడానికి కూడా చట్టంలో అవకాశం ఉంది అని కూడా చెప్పారు. సి నారాయణ రెడ్డి గారు ఇంజనీరింగ్ చీఫ్ వారు ఏం చెప్పారండి క్లియర్గా, in view of the above circumstances it may not be possible to allot the above boat yard land, అది boat yard land for construction of YSR Congress party office in Guntur district అని చెప్పి ఎప్పుడో ఆయన చాలా సుస్పష్టంగా ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి చెప్పారు. అయినా కూడా ప్రభుత్వం మనదే కదా, మనల్ని అడిగేవాడు ఎవడని చెప్పి తీసుకున్నారు. ఇప్పుడేమో దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు. 5 ఏళ్ల పాటు ఎన్నో నీతులు చెప్పినటువంటి వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా ప్రభుత్వ భూమిని తీసుకొని దాంట్లో పార్టీ భవనాన్ని కట్టుకుంటూ దానికి కూడా అసలు ఎటువంటి పర్మిషన్ల కోసం అప్లై కూడా చేయకుండా ఇప్పుడు ఇదేదో అన్యాయంగా కూలగొట్టారు అని చెప్పి అనడం హాస్యాస్పదం. ఆ తర్వాత ప్రజావేదికని దీన్ని పోల్చడం మరింత హాస్యాస్పదం. ప్రజావేదిక అనేది అది ప్రభుత్వ ధనంతో ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ అవసరాల కోసం కట్టింది. దానికి దీనికి ఎటువంటి పోలిక లేదు. ఇది ప్రభుత్వ భూమిలో ఒక ప్రైవేటు వ్యక్తులు, ఒక పొలిటికల్ పార్టీ అనుమతులు లేకుండా అక్రమంగా స్థలం కూడా వాళ్ళ సొంతది కాకపోయినా ఆక్రమించుకొని కడుతున్నారు. అది రెండింటికి తేడా.